ఎన్ అనేటువంటి అక్షరంతో నాగేశ్వరరావు, నాగరాజు ఇటువంటి నామధేయాలు కలిగి ఉంటాయి. ఈ ఎన్ అనేటువంటి అక్షరంతో కూడుకున్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరాంతం వరకు కూడా 2025 సంవత్సరం అంత అనుకూలంగా అయితే కనిపించడం లేదు. వ్యాపారస్తులైతే కనుక వ్యాపారపరంగా విపరీతమైనటువంటి ఇబ్బందులు పడేటటువంటి అవకాశం గోచరిస్తుంది. వ్యవసాయం చేసేటటువంటి వారికి కానీ వీరికి అన్ని విధాలా కూడా చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. ఆర్థికంగా నష్టాలు ఎదుర్కొనేటటువంటి అవకాశం గోచరిస్తుంది. కనుక 2025 సంవత్సరం అంతా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం లేదు కనుక పెద్ద పెద్ద పెట్టుబడులకు వెళ్లకుండా నూతన వ్యాపారాలు ప్రారంభించకుండా ఉండడం చేత అనుకూలమైన ఫలితాలు అనేటువంటి వస్తాయి వీరికి. వీరు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మూలకంగా, శివాలయంలో తేనెతోటి అభిషేకం చేయించడం మూలకంగా మంచి ఫలితం అనేటువంటిది పొందుతారు. ఎరుపు ఒత్తితోటి ఆదివారం రోజు ఉదయం 6:30 నుంచి 7:30 మధ్యలో దీపారాధన చేయడం మూలకంగా ఈ సంవత్సరాంతం వరకు కూడా వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం వస్తుంది. తప్పనిసరిగా శివాలయంలో ప్రదక్షిణాది కైంకర్యాలు, చండీ ప్రదక్షిణాది కైంకర్యాలు నిర్వర్తించడం మూలకంగా మంచి ఫలితం పొందుతారు.